మనలాగా దిగులు పడవు, విచారపడవు. ఏ చిలకైనా మీరు చూడండి, చిలకలను చూడండి, ప్రార్థనా తోటలో ఉన్నాయి చూడండి, పోయి చూడండి, పోండి కాస్త ప్రార్థన చేసుకుని అవి కూడా చూడండి. చిలకలు అంటే బంధించిన చిలకలు కాదు, న్యాచురల్ ప్యారెట్స్. దేశవాళీ చిలకలు న్యాచురల్గా అక్కడున్న తాటి చెట్ల మీద గూళ్ళు కట్టుకొని అసలు మామూలుగా ఉండవు. పొద్దున్నే చూడాలి వాటి సందడి. నాకు అనిపించింది, మనుషులు ఈంతున్న సంపాదించి కూడా దిగులు పడి భయంకరంగా జబ్బులు పాలై గందరగోళం అవుతున్నారు. అవకాశాలు ఉండి కూడా రేపు వాన పడిద్దో తెలియదు, వరదొచ్చిద్దో తెలియదు, ఏం జరిగిద్దో తెలియదు వాటికి. కానీ ఈ రోజుకి అంత ఆహారం తిని అవి పడే పాటలు చూడాలా, ఏమి కిలకిలలో, ఏమి కిలకిలలో, కళకళలో. బ్రదర్స్ స్తోత్రం. అసలు అంత ప్రశాంతంగా ఎలా? మీరు నమ్మండి నమ్మపోండి, నాకు అనిపించింది దేవుడు అవకాశం ఇచ్చి చిలకలాగా మారే ఛాన్స్ ఇస్తే నేను కూడా చిలకలాగా మారి రెక్కలతో ఎగురుతూ అసలు అవి సంతోషిస్తున్న ఆనందంలో నేను కూడా పాలు పంపులు పొందితే ఎంత బాగుండు అనిపిస్తుంది. అంత సందడిగా ఉంటాయండి.